Hi friends, welcome back to my channel. So ఇవాళ మార్నింగ్ మా వెయిట్ వచ్చేసి 75.35 గ్రామ్స్ అండి. సో 75 కేజెస్ నేను రీడింగ్ అలా నార్మల్గా తీసుకుంటున్నాను. సో మార్నింగ్ మనము టాయిలెట్ వాష్రూమ్ వెళ్ళాకనే వెయిట్ చెక్ చేసుకోవాలి. సో బిఫోర్ 7 AM మీకు తెలుసు కదా, జనరల్గా అయితే మజ్జిగతో తీసుకుంటాను. సో నిన్న నానబెట్టడం మర్చిపోయానండి. సో అందుకని మెంతులు వాటర్లో వేసి బాగా మరిగించి తీసేసుకున్నాను. సో మార్నింగ్ యాజ్ యూజువల్గా నేను బ్లాక్ టీ తీసుకుంటాను 8 o'clockకి. సో తర్వాత బ్రేక్ఫాస్ట్ వచ్చేసి 10 to 11. ఇవాళ కొద్దిగా సొరకాయ, ఒక యాపిల్, ఒక మెంతి కూర కట్ట తీసుకున్నానండి. సో నాకు నేను పీరియడ్స్ టైంలో ఇలా వెయిట్ లాస్ అవ్వడానికి తీసుకుంటున్నాను. ఎందుకంటే పీరియడ్స్ టైంలో నాకు బాగా ఆకలి వేస్తుంది. సో బ్లడ్ లాస్ వల్లనో దేని వల్లనో తెలియదు కానీ బాగా ఆకలి వేసేసి విపరీతంగా తినేసి మళ్ళీ 2-3 కేజెస్ పెరిగిపోతున్నాను నేను ఆటోమేటిక్గా. సో అలా కాకుండా నేను ఇలా ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నానండి. సో ఇంకొకటి ఏంటంటే మెంతి కూర మనం తీసుకోవడం వల్ల కూడా డైజెషన్ తొందరగా అవుతుంది. సో బ్లడ్ కూడా బాగా వస్తుంది కదా. సో యాపిల్ కూడా అందుకోసమనే యాడ్ చేసుకున్నాను నేను. సో కాల్షియం కూడా మనం మెయింటైన్ చేయాలి కదా బాడీకి. సో అందుకోసమని ఇలా తీసుకున్నాను. సో నా బ్యాంగిల్స్ చూసారా మీరు? సో ఇప్పుడు అందరికీ ఫ్యాషన్ కదా, 5 రకాల బ్యాంగిల్స్ పెట్టుకోవాలి ఖచ్చితంగా ఒక్క కొడుకున్న వాళ్ళని. సో నేను కూడా ఆ ప్రాసెస్ యూస్ చేశాను. సో మీ ఊర్లో కూడా ఇది నడుస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. సో యాక్చువల్గా బ్యాంగిల్స్ అమ్ముడుపోవట్లేనట్టున్నాయండి, అందుకని సాంప్రదాయం పెట్టినట్టున్నారు ఒక కొడుకున్న వాళ్ళకు బ్యాంగిల్స్ చేంజ్ చేసుకోవాలని. సో వెయిట్ లాస్కి మాత్రము ఒక మెంతి కూర కట్ట, ఒక యాపిల్ మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసుకుంటున్నానండి బ్రేక్ఫాస్ట్లో. సో వెయిట్ లాస్ అవ్వడానికి తొందరగా యూజ్ అవుతుంది. సో అది బెటర్ కదా అని చెప్పేసి నేను తీసుకున్నానండి ఇది. జనరల్గా అయితే బీట్రూట్ తీసుకుంటాను. సో పీరియడ్స్ టైంలో బీట్రూట్ తీసుకోవద్దని డిసైడ్ అయ్యాను, ఎందుకంటే బీట్రూట్ తీసుకుంటే ఎక్కువగా నాకు బ్లడ్ లాస్ అవుతుంది. ఒక అమ్మాయి నాకు ఇది కామెంట్ చేసింది, అందుకనే నేను ఇది మరీ మరీ చెప్తున్నాను. పీరియడ్స్ టైంలో ఇలా యూజ్ చేస్తే బెటరు. సో మొత్తానికైతే తాగేసాను. కొంచెం యాపిల్ కలపడం వల్ల కొంచెం స్వీట్నెస్ వచ్చిందండి, లేకపోతే అసలు చేదు చేదు అసలు తాగలేకపోతున్నాము. సో మీరు గమనించారో లేదో నా ఫేస్లో గ్లో కూడా వచ్చేసేది. సో నేనైతే ప్యూర్ వైట్ కాదు, నార్మల్ బ్లాక్ అండ్ వైట్ టైప్లో ఉంటాను. సో లంచ్లో వచ్చేసి నాకు అది హెవీ అనిపించేసింది. సో లంచ్లో అన్నం తినాలనిపించలేదు అస్సలు, గోధుమ రవ్వ కూడా తినాలనిపించలేదు. సో అందుకోసమని నేనేం తీసుకున్నానంటే ఓట్స్ తీసుకున్నానండి. సో కొద్దిగా ఓట్స్ ప్యూరీలా ముందు ఒక 5 నిమిషాలు నానబెట్టేసి ఉడికించేసాను. సో అది బాగా ఉడికాక అందులో ఒక వెజిటేబుల్ కానీ ఒక ఫ్రూట్ కానీ తీసుకున్నాను. సో ఫ్రూట్ అయితే పప్పాయ ఉంది ఇంట్లో, సో పప్పాయ తీసుకున్నాను. చియా సీడ్స్ ముందే నానబెట్టుకున్నాను.
సో చియా సీడ్స్ అవైలబుల్ ఉంటే తీసుకోండి. సో చియా సీడ్స్ మనకు అవైలబుల్ లేనప్పుడు సబ్జాలు ఉంటాయి కదా, సో సబ్జాలు ఒక 5-10 మినిట్స్ నానబెడితే అవి కూడా సేమ్ ఇలాగే అవుతాయి. సో దీని ఫ్లేవర్ దాని ఫ్లేవర్ సేమ్గా ఉంటుంది. సో అలా తీసుకున్నప్పుడు కూడా మనం తొందరగా వెయిట్ లాస్ అవుతాము. సో మనకు అవైలబుల్ ఉన్న దాన్ని బట్టి ప్రొసీడ్ అయిపోవడమేనండి ఫుడ్ డైజెషన్ విషయంలో మనము. సో ఈ ప్రాసెస్ అనేది మనం ఇది అవైలబుల్ ఉంది, ఈ వెజిటేబుల్ అవైలబుల్ ఉంది అన్నప్పుడు ఆ అవైలబుల్ వెజిటేబుల్, ఇప్పుడు నా దగ్గర నేను ఎగ్జాంపుల్ బ్రేక్ఫాస్ట్లో నేను మెంతికూర తీసుకున్నాను, మీ దగ్గర తోటకూర ఉంది. సో ఆ టైంలో మనం తోటకూర తీసుకోవచ్చు. సో డైజెషన్కి బాగా యూజ్ అవుతాయి. ఇంకొకటి ఏంటంటే ఆరోగ్యం అంతా మన చేతిలోనే ఉంటుందండి, కానీ మనకు తెలియక తినేసి వెయిట్ గెయిన్ అయిపోతున్నాం. కొంతమంది అయితే ఆపరేషన్లోనే అయిపోతున్నారు. C section, after C section ఖచ్చితంగా వెయిట్ గెయిన్ అవుతున్నాము. సో నాకైతే 3 ఆపరేషన్స్ అయ్యాయి. సో నేను మళ్ళీ ప్రెగ్నెంట్ అన్నట్టు ఉండేది నా పొట్ట. సో నేను ఇవన్నీ యూస్ చేయడం వల్లనే కొంచెం వెయిట్ లాస్ అవ్వగలిగాను. సో ఇది మాత్రం ఖచ్చితంగా పర్మనెంట్గా మాత్రం యూస్ చేయనండి. ఆఫ్టర్ వెయిట్ లాస్ అయ్యాక నేను మళ్ళీ నార్మల్ ఫుడ్కి వస్తాను, కానీ అప్పట్లాగా 3 టైమ్స్ ఫుడ్ అయితే తీసుకోను. మధ్యాహ్నం ఒకటే రైస్ తీసుకుంటాను. సో బ్రేక్ఫాస్ట్ కొంచెం డిఫరెంట్గానే తీసుకుంటాను. సాయంత్రం వచ్చేసి ఒక జ్యూస్ పెట్టేసుకుంటాను. సో ఆయన చెప్తాడు కదా మనకు డాక్టర్ మంతెన ఏం చెప్తాడు, మనము ఇట్లా ఇప్పటి నుంచే ఫుడ్ మెయింటెనెన్స్ చేసి మనం ఆరోగ్యం చంపుకొని అట్లా తినాల్సిన అవసరం లేదు. మనం ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేస్తూ తినేయడమే. ఎందుకంటే ఎప్పుడు దేవుడు పిలుస్తాడో అప్పుడు వెళ్ళిపోవాల్సిందే మనం పైకి. సో నాకు అది బాగా నచ్చింది. కానీ నేను తొందరగా వెయిట్ లాస్ అవ్వాలి. సో వెయిట్ లాస్ అవ్వాలంటే కొంచెం ఈ కాయగూరలు ఇవి వెజిటేబుల్స్ వీటి వల్లనే తొందరగా తగ్గగలుగుతామండి. సో కొంచెం కష్టమైన ఒక 1 మంత్లోనే మనము వెయిట్ లాస్ అవ్వచ్చు. సో 1 మంత్ డైట్ ప్లాన్స్ ఏంటండి నాదైతే, ఎందుకంటే నేను త్వరగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నా, అది కూడా ఆరోగ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను. సో పొట్ట మాత్రం నాకు 70% తగ్గిందండి. ఈ పొట్టతోనే మెయిన్ ప్రాబ్లం. ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ప్రెగ్నెంటా, మళ్ళీ ప్రెగ్నెంటా, థర్డ్ ప్రెగ్నెంటా ఇలా అడిగేవాళ్ళు నన్ను. నా ఛానల్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.